హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నిన్న సిలుకూరు వెళ్ళినప్పుడు ఒక కుండ తీసుకొచ్చానండి. అది మన కళాయిలాగా ఉంటుందన్నమాట. బాగుంది చూడంగానే. పెద్ద సైజు చూద్దామంటే లేదు, చిన్నగానే ఉండే. సరే ఒక హాఫ్ కిలో ఫ్రైలో చేసుకోవచ్చు, పులుసు అయితే పావు కిలో చేసుకోవచ్చు, బాగుంది కానీ తీసుకుంటే అతను ఏం చెప్పాడంటే, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నీళ్ళు పట్టి పెట్టమ్మా, నైట్ అయితే నైట్ అంతా పోసి పెట్టేస్తే బాగా నానితే మీకు స్మెల్ రాకుండా ఉంటుంది. ఆరిపోయిన తర్వాత నూనె పట్టించేసి ఒక రోజంతా వదిలేసిండు, తర్వాత కర్రీస్ చేసుకోవచ్చు, పేలకుండా కూడా ఉంటాయంటండి. అలా నైట్ నీళ్ళు బట్టి పెట్టేసాను. పొద్దున్నే లేచి పల్లీలు నేను ఒకేసారి ఒక 5 కిలోల మంది తెప్పించుకుంటా. ఈసారి ఏమైందంటే కొంచెం మంచి పల్లీలు ఇవ్వలేదు, మరి ఎక్కువ రోజులు అయిందని ఏమో తెలియదు కానీ కాస్త పుచ్చులు ఉన్నాయి. పచ్చడి చేద్దామని ఒకరోజు గిన్నెలో పోసుకొని చూస్తే 10 పల్లీల దాకా పుచ్చులు వచ్చాయి. సర్లే ఎండలో పోద్దామని చెప్పి తీసి ఈరోజు చెరిగేసుకొని ఎండలో పోసేసి కొద్దిసేపు అయినాక వేయించి పెట్టుకుంటే బాగుంటుంది కదా పెట్టాను. అవి బయట పెట్టేసుకున్నా. ఇప్పుడు పొద్దున్నే ఎండ ఏం రాదులే కానీ కొంచెం గాలాడితే బాగుంటుంది కదా అలా బయట పెట్టేసుకొని ఎల్లుల్లి కారం చేస్తున్నా అండి. బాగా దగ్గొస్తుంది, పొడి పొడిగా, అసలు కొంచెం ఘాటు ఘాటుగా తింటే బాగుంటుందని చెప్పేసి ఎల్లిపాయ కారానికి ఎల్లిపాయలు, కారము, కొంచెం మిరియాలు, జీలకర్ర, శొంఠి అన్నీ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని వేయించి పెట్టుకుంటే మనకు ఘాటు ఘాటుగా బాగుంటుంది. మేము తినే ఘాటుని బట్టి వేయించుకుంటున్నా, కారం వేసాను. ఇప్పుడు అవి వేయించుకున్న కదా, చల్లారినాయి కదా, పక్కకు పెట్టేసుకున్నా, చల్లగా అవుతాయి. నేను ఇప్పుడు మళ్ళీ కొబ్బరి చట్నీ చేస్తున్నా. ఇడ్లీ కోసము ఇడ్లీ పెట్టాను, కొబ్బరి చట్నీ చేస్తున్నా. ఉల్లిపాయలు, పల్లీలు, జీలకర్ర, మెంతులు, కాస్త కొబ్బరి అన్నీ వేసేసుకొని ఎల్లుల్లిపాయ వేసేసుకొని పచ్చడికి రెడీ చేస్తున్నా. ఇప్పుడు కారప్పొడికి మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న లోపల ఇది చల్లారుతుంది. ఇది కూడా పచ్చడి రెడీ అయిపోయింది కదా, కాస్త కళ్ళుప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. కొంచెం పొద్దు పొద్దున్నే కానీ ఎప్పుడైనా మధ్యాహ్నం పూటైనా వేడి వేడి అన్నంలో తింటే కొంచెం ఘాటుగా ఉన్న కారపొడి మన దగ్గు జలుబు ఉన్నప్పుడు బాగుంటుందండి. గొంతు కూడా మంచిగా పనిచేస్తుంది రాపు లేకుండా. ఎందుకంటే అందులో శొంఠి, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసాం కాబట్టి బాగుంటుంది. అది వేసేసుకొని పచ్చడి కూడా మిక్సీ పట్టేసుకున్న. ఇది ఎల్లుల్లిపాయ కూడా కారం కూడా అయింది కదా, కాస్త నెయ్యి వేసుకొని పోపు పెట్టేసుకుందాం. కొంచెం లైట్గా వేసుకుందాం, మరి ఎక్కువ వేసుకుంటే దగ్గు వస్తుంది. నెయ్యి వేసుకొని పోపు పెట్టేసుకుందాము. ఇది రెడీ అయ్యే లోపల పచ్చడి కూడా అయింది కదా, పచ్చడి కూడా పోపు పెట్టేసుకుందాము. కానీ పొద్దు పొద్దున్నే మనకు అడావుడి అడుగుతుంటుందండి. కాస్త ముందు లేసిందనుకో మన టైం అంతా సేవ్ అవుతుంది, మంచిగా పనులు అయిపోతాయి. లేటుకు లేసామనుకోండి పనులన్నీ అవ్వవు, అలా పోస్ట్పోన్ చేసుకుంటూనే ఉంటాము. అందుకని ఈరోజు కాస్త తొందర లేసేసానండి. టిఫిన్ టైంలోనే ఎన్ని చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి కారప్పొడి అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అయిపోయింది లేదు, అందులో దగ్గు కూడా ఎక్కువ వస్తుంది, సరే కాస్త ఘాటుగా తినాలనిపించింది అని చెప్పేసి ఈరోజు కాస్త తొందరగా లేసాను. పనులన్నీ అయిపోయినాయి. ఈ పల్లీల పని, కారప్పొడి పని అన్నీ మొదలు పెట్టుకున్నా అండి. ఇడ్లీ చేస్తున్నాం కదా, కారప్పొడి ఉంటేనే బాగుంటుందని చెప్పేసి పల్లీలన్నీ కాస్త గాలికి ఆరబెట్టుకున్నా కదా, ఇప్పుడు వేయించుకుందాం. సిమ్లో పెట్టేసి వేయించితే మంచిగా వేగుతాయి. అందులో బాలెంటన్నీ చూసుకుంటూ వేస్తున్న పల్లీలు వేయించుకొని పక్క పెట్టేసుకుని ఒకవైపు ఇడ్లీ అయింది. మా వాళ్ళకు టైం అవుతుంది, వాళ్ళకు పెట్టేస్తే టిఫిన్, వాళ్ళు టిఫిన్లు తిని వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. మనం ఇంత పనులన్నీ చేసుకోవచ్చు నెమ్మదిగా. పల్లీలు అయితే సిమ్లో పెట్టుకొని బాగున్నాయి బాగున్నాయి బాగాలంటే అన్నీ చూసుకుంటూ ఏరుతున్నాండి. మనం పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటే బాగా వేగిన తర్వాత పలుకుల్లాగా అయిపోతే అప్పుడు కూడా తెలుస్తాయి. బాలని పల్లీలన్నీ ఏరేసుకోవచ్చు. ఇలా వేయించి పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే పుచ్చిపోకుండా ఉంటాయి. ప్లస్ మనకి ఏంటంటే ఎప్పుడన్నా ఏమి లేనప్పుడు తినాలన్నప్పుడు కొంతమంది బెల్లం పల్లీలు చాలా ఇష్టం కదా, అలాంటి వాళ్ళకు కూడా బాగా పనికొస్తాయి. మళ్ళీ అప్పటికప్పుడు మనం పల్లి ఉండలు చేసుకోవాలన్నా కానీ వేయించి పెట్టుకున్న పల్లీలు అనుకోండి, బెల్లం పాకం పట్టుకొని పోసేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది. పచ్చడికైనా సరే పొద్దు పొద్దున్నే మనము పల్లీలు వేయించి పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది, ఖరాబ్ అవ్వకుండా ఉంటాయంటండి ముందు అది ఒకటి. అందుకని నేను కేజీ పైన ఉండే పల్లీలు అన్నీ వేయించుకొని బాగా వేగిన తర్వాత పప్పు అలా మెదుపుతున్న స్టవ్ కట్టేసుకొని ఒక ప్లేట్లో పోసుకొని మన పప్పు చక్కగా నలుపుతూ ఉంటే చల్లారినాక మంచి పలుకుల్లాగా అవుతాయండి. పొడి అవ్వవు, మంచి పొట్టు పోతుంది, పైన లోపల మనకు పల్లీలు బాగున్నాయి లేంటి అని తెలుస్తుంది అనమాట. అందుకని ఆ విధంగా ప్లేట్లో పోసుకొని మొత్తం పొట్టు అంతా తీసేసి, మొత్తం పొట్టు తీయనంటే నేను కొంచెం లైట్గా ఉంచుకున్నా, మరీ తీసేస్తే ఏముందని చెప్పేసి అలా తీసుకొని బాలేని పల్లీలన్నీ ఏరి పక్క పెట్టేసాను. ఇప్పుడు ఇవి కొంచెం వేడి చల్లారినాక డబ్బాలు పోసి పెట్టుకుంటే మనకి ఎప్పటికైనా పనికి వస్తుంది, ఎన్ని రోజులున్నా ఖరాబ్ అవ్వకుండా ఉంటాయి అనమాట. ఇవన్నీ రెడీ అయిపోయింది కదా, టిఫిన్ కూడా అయిపోయింది. మా వారికి మా అబ్బాయికి పెట్టేద్దాము, వాళ్ళు తినేస్తారు. వాళ్ళు తినేస్తే ఇంకా మనం ఇడ్లీ చేసిన రోజు గిన్నెలు చూస్తారు కదా మన లేడీస్కి ఎలా ఉంటుంది. కానీ ఇడ్లీ కమ్మగా ఉంటుంది, హెల్త్కి సంబంధించింది. కానీ ఆ గిన్నెలు తోమేటప్పుడే అబ్బా చిరాకు వచ్చేస్తుంది, ఎందుకు చేసామా ఇడ్లీ అనిపిస్తుంది నిజంగా. కానీ తప్పదు, ఇంకేం చేస్తాం. అలా అని వదిలేసి సాయంత్రం తోముకుందంటే ఎండిపోతాయి. అందుకనే తిన్న వెంటనే నేనైతే తిన్న వెంటనే సింక్లో వేసేసి కాస్త నానిన తర్వాత వెంటనే తోమేసుకుంటే మనకు ఆ వేడి మీద తొందరగా ఇదైపోతాయి. మనం ఆ తర్వాత ఎప్పుడుకో తీసి సింకులో వేసామనుకోండి ఎండిపోతాయి, నానవు తొందరగా. ఎందుకో నీళ్ళల్లో వేస్తే నానతాయి కదా అనుకుంటా, కానీ నాకెందుకు అట్లా అనిపిస్తుందండి. ఇంకా వాళ్ళకైతే మా వారికైతే కారపొడి ఇష్టం కదా, కారపొడి వేసి పెట్టేశాను. మా వారు మా అబ్బాయి తినేసి వెళ్ళాడు. ఆ తర్వాత మన కిచెన్లో గిన్నెలు సింక్ నిండా అయిపోయినాయి కదా, అవన్నీ శుభ్రం చేసుకుందాము. నిన్న కుండ తెచ్చాను చెప్పాను కదా, నైట్ నీళ్ళు పోసి పెట్టేశానండి. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసి బాగా కడిగేసి పక్కకు పెట్టేస్తే ఆ తడంతా ఆరిపోయినాక నూనె పట్టించేసి సాయంత్రం వరకు వదిలేస్తే మనకు ఆ మట్టి వాసన రాదంటండి. కుండ పేలని కూడా పేలదంట, బాగుంటుందని చెప్పాడు అబ్బాయి. చూద్దాం, నా దగ్గర అయితే ఒకటి కూడా పేయలేదు. ఈసారి చూడాలి, మందంగా బాగుందంటే అది నచ్చింది అనుకో, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడే అబ్బాయి దగ్గరే కళాయి తెస్తా. కానీ చాలా బాగుంది. పావు కిలోకి అయితే పులుసు పెట్టుకోవచ్చు, అరకిలో అయితే ఫ్రై చేసుకోవచ్చు. మందంగా ఉంది, చాలా మంచిగా అనిపించింది. రెండు తెచ్చుకుందాం అనుకున్నా, ఎర్రదేమో పెద్ద సైజు ఉంది, ఇది చిన్న సైజు ఉంది. సరే ఇది చూద్దాం, నెక్స్ట్ టైం మంచిగా ఉంటే పళ్ళ పోయినప్పుడు తెచ్చుకోవచ్చు కదా అనుకున్నా. మూత లేదండి, కాకపోతే నా దగ్గర ఇంకొక కుండకు వచ్చింది, ఆ కుండ మూత దీనికి సెట్ అవుతుంది. ఇలా చూడాలి మరి. గిన్నెలు అయితే కంప్లీట్ అవుతున్నాయి అబ్బా. ఇది ఈరోజు మన పనులు. ఈరోజు పొద్దున్నే లేచి ఇన్ని పనులు చేసుకున్నా. మీ పనులు అయిపోయినాయా? టిఫిన్లు పూజలు అన్నీ అయిపోయినాయా? నా అయితే అన్నీ అయిపోయినాయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మధ్యాహ్నం వంట ఏం చేయాలి ఏమనుకుంటే ఈ పనులు చేసుకుంటేనే వంట గురించి ఆలోచిస్తున్నా.
మీరు వంటలు అయిపోయినాయి, వంటలు అయ్యిండవులేండి, టిఫిన్లు పూజలు అయి ఉంటాయి. మాది టిఫిన్లు పూజలు అన్నీ అయిపోయినాయి. గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ వీడియోలో సాయంత్రం కలుసుకుందాము. ఈ కుండగుని మొత్తం నూనె పట్టించేద్దాం. కాస్త తడిగా ఉంది, ఆరిపోయిన తర్వాత దానికి నూనె పట్టించేసామనుకోండి, ఇడ్లీలు అవన్నీ తోమేసుకుంటే ఈ పనులన్నీ అయిపోతాయి అబ్బా. ఎన్ని ఎంత పొద్దున్నే లేచినా ఎంత తొందరగా చేసుకున్నా ఎప్పటికప్పుడు పనులు అక్కడే ఉంటాయి. అందరికైనా నాకైనా అర్థం కాదు, కానీ బోల్డ్ పనులు చేస్తుంటే వస్తుంటాయి. మరి ఏంటో ఏం అర్థం కావట్లేదు. కొద్దిసేపు కూర్చుందాం అనుకుంటే ఆ పనులు అక్కడే ఉంటాయి. అలా అయిపోతుందబ్బా. ఏం చేస్తారు? టిఫిన్లు తిన్నారా? అయిపోయినాయా? నేను తినాలి ఇంకా. ఎన్ని క్లీనింగ్ అయిపోతే టిఫిన్ తినేస్తే మన పనులు అయిపోతాయి. తర్వాత వంట ఏం చేయాలని ఆలోచించుకుంటూ కూర్చుందాం. కళాయి కూడా కొంచెం తడిగా ఉంది, తడి ఆరిపోయిన తర్వాత పూద్దామని చెప్పేసి అది పక్క పెట్టేసి నేనైతే టిఫిన్ తిన్నీకి వెళ్తున్నా. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా పనులు ఏమేం చేస్తానో ఏంటని చిన్న వీడియో తీసాను, మీ అందరికి నచ్చుతుంది అనుకుంటా. మీరు కూడా ఇంతేనా?